హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు వచ్చి ఆశు రుబియాన్ చేస్తున్నాను. చూడండి, ఆశు రుబియాన్ కావాల్సిన పదార్థాలు: రొయ్యలు ఉడికించి పక్కన పెట్టుకోవాలండి, కొత్తిమీర, ఆన్ వచ్చేసి మసాలాలండి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, లెమన్ పొడి, పసుపు, ఉప్పు, ఇవన్నీ అషులో వేస్తారు. ఇంకా వచ్చేసి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి రెండు, నిమ్మకాయలు మాజీ నిమ్మకాయలు మాజీ అండి. ఇవి వచ్చేసి టమాటో ప్యూరీ, ఇది కర్రీ లేకి ఇంకో వీడియోలో పెడతాను, నేను మొత్తం చూపిస్తాను. అది వచ్చేసి కొత్తిమీర రీస్టాక్ చేసి పెట్టుకుంటారు, స్టాక్ చేసి పెట్టుకుంటారు. వీళ్ళు ఫ్రెష్ ఎక్కువ వాడరు, ఎక్కువ ఫ్రేజర్ టీ వాడతారు. నేను అది ఆఫ్, ఇది ఫ్రెష్ ఆఫ్, మామూలు ఫ్రేజర్ ఆఫ్ వేస్తున్నాను. రైస్కి అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేయాలి. హాట్ వాటర్ వేసి మనం వాటర్ కాంచుకున్న తర్వాత ఇది సరేసరి కాదండి, వంచుకోవాలి, రైస్ను వంచుకోవాలి. ఉప్పు పసుపు వేయాలి. నా వీడియో కనుక కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటాను. కామెంట్ ఏంటంటే చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే రైస్ వేయాలి. రైస్ని వంచుకోవాలన్నమాట, మనము వంచుకోవాలి. దీన్ని పలుగ్గానే ఉంచుకోవాలి, మరీ మెత్తగా రైస్ ఉడకకూడదు. ఎక్కువ మెత్తగా ఉడికితే రైస్ బాగుండదండి. ఎంత పలుగ్గా ఉంటే అంత బాగుంటుంది. రైస్ అయితే ఉడికింది. నేనైతే ఇప్పుడు ఇది వంచేసుకుంటాను. రైస్ అయితే వంచేసాను. చూడండి, కొద్దిగా ఆయిల్ వేయాలి రైస్ పైన. రైస్ అతుక్కోకుండా వస్తుంది ఇలా ఆయిల్ వేయడం వల్ల. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేరు లేదు. ఎందుకంటే కొందరు డైట్ చేస్తూ ఉంటారు, ఆయిల్ ఎక్కువ అనుకునే వాళ్ళు అవసరం లేదు. ఇప్పుడు అసు పైన వేస్తున్నాను. ఈ అసు ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చెప్తాను, చూడండి. అసు అయితే పైన వేసి నేను సిమ్లో అయితే పెట్టేస్తాను రైస్ని. ఇలా సిమ్లో పెట్టేయాలి, చాలా బాగుంటుంది రైసు. ఇప్పుడు అసు ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఆయిల్ ఆయిల్ వేసాను ప్యాన్లో. ఇప్పుడు కొద్దిగా ఆనియన్, హాఫ్ ఆనియన్ వేస్తున్నాను. మీకు రొయ్యలను బట్టి మీరు ఆనియన్ వేసుకోవచ్చు. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది పోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు హాఫ్ రొయ్యలు నేను వేస్తున్నాను, సగం సగం మళ్ళా వేసే వేసేస్తున్నాను. ఇంకా కొద్దిగా నేను కర్రీలోకి ఉంచుకుంటాను. దీంట్లో మసాలాలు మనం ముంచుకున్నాం కదా, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, పసుపు, నిమ్మకాయ పొడి, ఉప్పు, ఇవన్నీ వేయాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అవి వేయాలన్నమాట. ఇది కూడా బాగా మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు తెలిసిపోతుంది వంటింట్లో పనిచేసే వాళ్ళకి మనకి ఎలా ఏంటి ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, ఏం కష్టం అంటూ ఏం ఉండదు. వీళ్ళ వంట చాలా సింపుల్. కాకపోతే ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళకు తెలియదు అనమాట ఎలా చేయాలి అయ్యో అని. చాలా సింపుల్ అండి, అసలు మసాలాలు ఎక్కువ ఉండవు, ఏమి ఉండవు, చాలా బాగుంటుంది. హెల్తీ ఫుడ్ కూడా. అయిపోయింది. ఇది మనం రైస్ పైన వేసుకు వేసుకోవాలి. వేసుకున్నాం కదా, మీకు ఫస్ట్ చూపించేసాను ముందుగానే. చూడండి, అట్లా రైస్లో వేసేసిన తర్వాత నేను పచ్చిమిర్చి ఒకటి, ఒక నిమ్మకాయ రైస్ పైన పెడతాను. వాళ్ళకి ఖచ్చితంగా అవి ఉండాలి. Thank you for.